లోకంలో చాలామంది ఆస్తికుల్ని ప్రశ్నిస్తూ ఉంటారు. ఏమనంటే, దేవుడు ఉన్నాడా, ఉంటే చూపించగలరా అని. భగవంతుని యొక్క ఉనికి పరోక్షమే గాని ప్రత్యక్షం కాదు. ప్రత్యక్షంగా భగవంతుణ్ణి నిరూపించాలి అని ఎవరైనా కనుక అనుకుంటే పదార్థమే కనిపిస్తుంది కానీ భగవతత్వం కనిపించదు. భగవత్తత్వాన్ని పదార్థములలో భావన చేసి పదార్థముల యందు భగవత్తత్వాన్ని చూడగలిగే మౌనస్థితి కలిగిన వారు యోగులు. దీన్ని బట్టి చూస్తే భగవంతుడు మౌనంలో ప్రతి పదార్థమందు భాసిస్తాడు. కానీ మౌనాన్ని విడిచిపెట్టి నేను నిరూపిస్తాను, భగవంతుని యొక్క ఉనికిని నిరూపిస్తాను అని ఎవరైనా పట్టుదల పడితే ఆ వ్యక్తికి భగవంతుని యొక్క ఉనికిని నిరూపించే అవకాశమే ఉండదు. ఎందువల్లంటే భగవంతుని యొక్క ఉనికిని నిరూపించడానికి ప్రయత్నం చేస్తే పదార్థ విజ్ఞానవాదులైనా ముందరకొస్తారు, హేతువాదులైనా ముందరకొస్తారు. వాళ్ళకి ఉన్న బలం భగవంతుణ్ణి నిరూపించాలి అనుకునే ఆస్తికుడికి ఏమాత్రం ఉండదు. ఎందువల్లంటే భగవంతుడు పరోక్షప్రియుడు. వేదం కూడా పరోక్షప్రియాహ దేవాహ అనే చెప్తోంది. దేవతలు పరోక్షాన్నే ఇష్టపడతారు కానీ ప్రత్యక్షంగా ఎవరికీ కనిపించడానికి ఇష్టపడరు. అటువంటప్పుడు ఆస్తికుడు నేను భగవంతుడు ఉన్నాడు అని నిరూపిస్తాను అని చెప్పడంలో అర్థం ఏముంటుంది? కాబట్టి భగవంతుడు ఉన్నాడా, ఉంటే నిరూపించు అనేటువంటి నాస్తికుని యొక్క భావాన్ని ఉదాసీనంగా వదిలేయడం, మౌనంతో భగవంతుణ్ణి మనం సాక్షాత్కరింప చేసుకోవడమే మన కర్తవ్యం కావాలి. అలా కాకుండా పట్టుదలతో నేను భగవంతుడు ఉన్నాడు అని నాస్తికుడికి నిరూపిస్తాను అని కనుక మనం గట్టి ప్రయత్నాలు చేస్తే మన ఉనికి దెబ్బతింటుంది, మన మౌనం దెబ్బతింటుంది. మనకి కలగవలసినటువంటి భగవత్ సాక్షాత్కారం కూడా కలగకుండా మనం కూడా అవిద్యలో చిక్కుకుపోయి మాయామోహములతోటి మనం కూడా పెనవేసుకుపోతాం. అందువల్లే లోకం ఎప్పుడూ కూడా పారమార్థికమైంది కాదు. ఎప్పుడూ లోకం భగవత్తత్వాన్ని తెలుసుకునేవాడికి విఘ్నాన్ని కలిగించడం కోసం నాస్తికునిగా, హేతువాదిగా అవతరిస్తూ పరీక్షిస్తూనే ఉంటుంది. కాబట్టి దీన్ని ఒక పరీక్షగా భావించి ఆస్తికుడు మౌనాన్నే ఆశ్రయించాలి. మౌనంలోనే భగవత్తత్వాన్ని గ్రహించాలి, భగవత్ సాక్షాత్కారాన్ని పొందాలి. ఇదే మహర్షులు మనకి చెప్పినటువంటి గొప్ప విషయం.